అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. రమదాన్ నెలలో ఉపవాసం ఉంటున్నటువంటి వ్యక్తి తరావీ నమాజ్ చదవకపోతే ఏమవుతుంది? మొట్టమొదటి విషయము మనము తెలుసుకోవాల్సినటువంటిది, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ ఖామ రమదాన ఈమాన వహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి. ఏ వ్యక్తి అయితే రమదాన్ నెలలో పుణ్యాలు దక్కుతాయి అనేటువంటి సంకల్పంతో పూర్తి ఈమాన్తో ఖియాముల్ లైల్ అనగా తహజ్జుద్ అనగా తరావీహ్ నమాజ్ చదువుతాడో అతని గత పాపాలు క్షమించబడతాయి. ఇంత గొప్పటి ప్రాధాన్యత కలిగినటువంటి తరావీ నమాజ్ ఏ వ్యక్తి విడిచిపెట్టకూడదు. అదేవిధంగా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవిత చరిత్ర చదివినటువంటి వారికి ఈ విషయము తెలుసు. వారు రమజాన్ నెలలో తరావీ నమాజ్ చదివించారు మస్జిదే నబవీలో. ఎంతోమంది వచ్చారు. మొదటి రాత్రి చదివించారు, రెండవ రాత్రి చదివించారు, మూడవ రాత్రి కూడా చదివించారు. సహాబా రదియల్లాహు తఆలా అన్హుం ముస్లిములు అందరూ కూడాను ఎంతో ఆర్భాటంతో ఎంతో కోరికతో తరావీ నమాజ్ చదవడానికి మస్జిద్కు వచ్చారు. కానీ నాలుగవ రాత్రి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తరావీ నమాజ్ చదివించలేదు. ఏమన్నారు? నాకు మీ యొక్క ఆర్భాటం చూస్తున్నట్లయితే అల్లాహ తరావీ నమాజ్ని ఫర్జ్ చేసేస్తారేమో అనేటువంటి కాస్త భీతి ఉంది. ఆ కారణంగా నేను తరావీ నమాజ్ చదివించడం లేదు, మీరు మీ ఇళ్లలో తరావీ నమాజ్ చదువుకోండి. అయితే ముందుగా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దీని ప్రాముఖ్యత తెలియజేయడానికి జమాత్తో చదివించారు. ఆ కాలంలో ప్రతీది కూడాను అల్లాహ్ విధి చేసేటువంటి కాలం కాబట్టి దానిని విడిచిపెట్టారు. కానీ ప్రవక్త వారి కాలం తర్వాత సహాబా రదియల్లాహు తఆలా అన్హు వారు జమాత్తో పాటు తరావీ నమాజ్ను చదివించారు. మస్జిద్లలో తరావీ నమాజ్ను పాటించడం అనేది ప్రారంభించారు. చివరిగా మొత్తానికి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, తరావీహ్ నమాజ్, రమజాన్లో చదవబడేటువంటి తహజ్జుద్ నమాజ్, తరావీ నమాజ్, ఇది సున్నతే ముఅక్కదా, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు విడిచిపెట్టకుండా చదివినటువంటిది. ఇంకా సహాబా రదియల్లాహు తఆలా వారి కాలంలో కూడా ఇది చదవబడింది. ఇంకా మనం కూడాను దీన్ని చదవాలి. ఒకవేళ ఒక వ్యక్తి కారణముండో లేక కారణం లేకుండా కూడాను తరావీ నమాజ్ విడిచిపెడుతున్నట్లయితే ఏమవ్వదు, కానీ అతను ఒక మంచి కార్యాన్ని విడిచిపెట్టిన వాడవుతాడు. కాబట్టి తరావీ నమాజ్ని ఎంతవరకు కుదిరితే అంతవరకు చదవడానికి మనం ప్రయత్నించాలి. కనీసం అతను ఎనిమిది రకాతులు తరావీ, మూడు రకాతులు వితరు కాకపోయినా నాలుగు రకాతులైనా లేదా రెండు రకాతులైనా చదివి అతను వితరతో పూర్తి చేసుకొని తరావీ నమాజ్ను, తహజుద్ నమాజ్ను ముగించుకోవడానికి ప్రయత్నించాలి. ఎంత మాత్రం అతను కూడా విడిచిపెట్టకుండా ఈ ప్రాధాన్యత, ఈ గొప్పతనాన్ని వదులుకోకుండా అతను రమదాన్ నెలలో తరావీ నమాజ్ చదవడానికి ప్రయత్నించాలి.